మీ గత జన్మల్లో మీతో ఏదైనా బంధం ఇన్‌కంప్లీట్‌గా మిగిలిపోతే, వాళ్ళు తిరిగి మీ దగ్గరికొచ్చారని తెలియజేసే కొన్ని సిగ్నల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి గుర్తు చేసుకోండి, మీ లైఫ్‌లో ఇలా ఎవరైనా ఉన్నారా అని. మీకు ఎప్పుడైనా ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళు మనకి ఎప్పటినుంచో తెలిసినట్టు అనిపించిందా? అది యాదృచ్ఛికం కాదు. గత జన్మలో మిగిలిపోయిన రుణాన్ని తీర్చుకోవడానికి వాళ్ళు మనల్ని కలుస్తారు. అది కేవలం భార్యో, భర్తో సంబంధం మాత్రమే కాదు. అది ఏ బంధమైనా అవ్వచ్చు. అన్నా చెల్లెళ్ళు అవ్వచ్చు, తల్లి కూతురు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. అది ఏ బంధంలో అయినా మనకు దగ్గర అవ్వచ్చు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. వాళ్ళకి మనకి విడదీయరాని బంధం ఏర్పడుతుంది. ఏ కారణం లేకపోయినా సరే మనకే అర్థం కాదు వాళ్ళతో మనం ఎందుకంత అటాచ్మెంట్ పెంచుకుంటున్నామో. మాటలు రావడానికన్నా ముందే మనసు వాళ్ళని నమ్మేస్తుంది. ఎంత దూరంగా ఉండాలనుకున్నా పరిస్థితులే మళ్ళీ మళ్ళీ వాళ్ళని కలుపుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చాకే మన జీవితంలో నిజమైన మార్పు వస్తుంది. అది మనకి ఏదో ఒకటి నేర్పించడానికైనా లేదా మనల్ని బాధ పెట్టడానికైనా వాళ్ళు మన జీవితంలోకి వస్తారు. నిజానికి వారి ద్వారానే మనలో మార్పు మొదలవుతుంది. తరచూ కలల్లో కూడా వాళ్లే కనబడుతూ ఉంటారు. అదే అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇది గత జన్మలో పూర్తి కాని బంధం. కొంతమంది మన జీవితంలోకి యాదృచ్ఛికంగా రారు. వాళ్ళు మన కర్మ కథను పూర్తి చేయడానికి వస్తారు. మన జీవితంలో ప్రతి సంబంధం కర్మ సంబంధం అని మీరు నమ్మితే, ఇలా మీ జీవితంలో ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీది ఏ బంధమో చెక్ చేసుకోండి.